హాయ్ అండి. ఈరోజు కథ అమ్మ మనసు. శరత్ శరత్ అంటూ పరిగెత్తుకుంటూ రోడ్డు దాకా వచ్చింది జగదాంబ. సూట్ కేసు చేతిలో పట్టుకుని పెద్ద పెద్ద అడుగులు వేసుకుంటూ వెనక్కి తిరిగి చూడకుండా తనని కాదన్నట్టు నడుస్తూ పోతున్నాడు శరత్. శరత్ శరత్ ఇంచుమించు పరిగెత్తినట్టుగా నడుస్తుంది జగదాంబ. శరత్ పక్కనున్న ఆటో ఎక్కి పోనీ అన్నాడు. శరత్ అని పెద్దగా అరుస్తూ పిలిచింది జగదాంబ. అది రోడ్డు అన్న సంగతి కూడా మర్చిపోయి ఆటో ఆమె గుండెల మీదుగా పోతున్నట్టుగా అనిపించింది. గుండె ముక్కలైనట్టనిపించింది. కళ్ళు తిరిగి కనుగుడ్లు రోడ్డు మీద పడిపోయినట్టుగా అనిపించి చీకటికి రోడ్డు మీద ఏమీ కనిపించక దబాలున అక్కడే పడిపోయింది జగదాంబ. ఎవరో పాపం ఉన్నట్టుండి పడిపోయింది. ఎవర్నో పిలుస్తూ పిలుస్తూ పరిగెత్తింది. ఆ అబ్బాయి వినిపించుకోకుండా ఆటోలో వెళ్ళిపోయాడు. అంతే ఈమె పడిపోయింది. వెంట ఎవ్వరూ ఉన్నట్టు లేదు. ఇప్పుడేం చేద్దాం? ఆస్పత్రికి తీసుకెళ్ళి చేర్పిద్దామా? మరో కంఠం. ఆ మనకెందుకు? ముట్టుకుంటే ముప్పులొస్తాయ్ మరో గొంతు. అయ్యో నన్ను ఆస్పత్రికి తీసుకెళ్ళకండి. ఇంట్లో పడేయండి అని చెప్పాలనుకుంది. నోట మాట రావడం లేదు. కళ్ళు తెరిచి వారికేసి చూడడానికి ప్రయత్నం చేసింది. చుట్టూ జనం మసక మసకగా కనిపిస్తున్నారు. పెదవి విడవడంలేదు మాట్లాడడానికి. పాపం ఆడకూతురు ఆస్పత్రిలో చేర్పించేసి పోదాం. దిక్కులేని దానిలా ఉంది అంటూ కొందరు ఒక ఆటో ఆపి ఆమెను మోసుకుని ఆటోలో పడుకోబెట్టారు మెల్లగా. ఆస్పత్రిని తలుచుకుంటే ఆమె గుండె మరీ వేగంగా కొట్టుకోవడం మొదలెట్టింది. అనుకోని ఈ సంఘటనకి ఒళ్ళు జలదరించిపోతుంటే శరత్ జ్ఞాపకం వచ్చి కళ్ళు వర్షించాయి. ఆటోలో నుంచి ఒకతను దిగి ఆస్పత్రి ఔట్ పేషెంటు డాక్టరుకి చెప్పి స్ట్రెచరు తెప్పించి ఆమెను దింపి లోపలికి పంపించి వెళ్ళిపోయాడు. నర్సులు ఆమెని లోపల పడుకోబెట్టారు. ఆస్పత్రి వాతావరణం చూడగానే నిజంగానే సొమ్మసిల్లిపోయింది ఆమె. నీ పేరు? తట్టి తట్టి కొట్టి అడుగుతున్న నర్సుతో మెల్లగా చెప్పింది జ గ దాం బ అని. బీపీ బాగా ఎక్కువగా ఉందని అడ్మిట్ చేసుకున్నారు ఆస్పత్రిలో. కళ్ళు తెరిచి చూసిన జగదాంబ వార్డులో మంచం మీద పడుకునుంది. పక్క మంచం పేషెంటు దగ్గరున్నావిడ జగదాంబను చూసి హమ్మయ్య ఇక ఫర్వాలేదు. 3 రోజుల తర్వాత ఇప్పుడు కళ్ళు తెరిచి చూశారు అండి. నర్సు గబగబా వచ్చి నాడి చూసి నవ్వుతూ ఓకే ఫర్వాలేదు అంది. జగదాంబ కూడా సమాధానంగా చిరునవ్వు నవ్వింది. మీదే ఊరు? అడిగింది నర్సు. ఈ ఊరే. మీ ఇల్లెక్కడ? హిమాయత్ నగర్. మీరు రోడ్డుమీద పడిపోతే ఎవరో పట్టుకొచ్చి ఇక్కడ చేర్పించారు. మీ వాళ్ళెవరూ రాలేదు. బహుశా చేర్పించిన వాళ్ళకి మీ ఇల్లు తెలీదు. మీ వాళ్ళకి మీ రిక్కడున్నట్టు తెలీదు. మీ వాళ్ళకి చెప్పమంటారా? వద్దు నేనే వెళ్ళిపోతాను కంగారుగా అంది జగదాంబ. మీరు వెళ్ళే స్థితిలో లేరు. కనీసం 2-3 రోజులైనా ఉండాలి. పేపర్లో ప్రకటించినట్టున్నారు మీ గురించి. జగదాంబ కంగారుపడుతూ ఏమని? అడిగింది. ఫలానా పేరుగల వ్యక్తి ఫలానా చోట పడిపోతే ఆస్పత్రిలో చేర్పించారు. బంధువులు, కుటుంబ సభ్యులు ఫలానా ఆస్పత్రికొచ్చి ఆమెని చూసుకుని వెళ్ళొచ్చు అని. జగదాంబ కళ్ళల్లో నీళ్ళు సొల్లు తిరిగాయి. ఏదో అవమానంగా ఫీలయింది. సిగ్గుతో బిక్కచచ్చినట్టనిపించింది. కానీ వెంటనే ఏదో స్ఫురించినట్టయి కళ్ళు కాంతివంతమయ్యాయి. సిస్టర్ అని పిలిచింది. ఏమిటి? సిస్టర్ నవ్వుతూ దగ్గరికొచ్చింది. నా కోసం ఎవరైనా వచ్చారా? అడిగింది ఆత్రంగా. లేదు అంది సిస్టర్. మీ ఫోటో, మీ పేరు రెండూ పేపర్లో కూడా వేయించాం పోలీసు రిపోర్టు రాగానే. అవునా? కంగారుగా లేచి కూర్చోబోయింది జగదాంబ. ఒళ్ళు తూలినట్టయి లేవలేకపోయింది. లేవకండి. పడుకోండి. ఏం కావాలి మీకు? అడిగింది మెల్లగా వెల్లకిలా పడుకోబెడుతూ నర్సు. ఏం వద్దమ్మా. నా కోసం ఎవరూ రాలేదా? దుఃఖాన్ని దిగమింగుకుంటూ జాలిగా నర్సు కళ్ళల్లోకి చూస్తూ అడిగింది. ఆమె మాటల్లో, ఆమె చూపుల్లో ఆమె ఎవరికోసమో ఎదురు చూస్తూ తపించిపోతోందని అనుకుంది సిస్టర్. ఎవరూ రాలేదండీ. మీరు ఎవరికోసం ఎదురు చూస్తున్నారు? సందేహంగా అడిగింది. జగదాంబ మొహంలో బొట్టు, కాటుక ఏమీ లేకపోవడమూ, మెట్టలు, మంగళసూత్రాలు ఏమీ లేకపోవడం వల్ల ఆమె విధవరాలో, అవివాహితో అర్థంకాక అలా అడిగింది. జగదాంబ సిస్టరడిగిన ఏ ప్రశ్నకీ సమాధానం చెప్పలేదు. గట్టిగా కళ్ళు మూసుకుని ఆలోచనల్లో పడిపోయింది. అది చూసి సిస్టర్ ఆమెను ఇంకే ప్రశ్న అడగకుండా వెళ్ళిపోయింది. రోజులు గడుస్తున్నాయి. జగదాంబ బీపీ తగ్గడం లేదు. ఆస్పత్రి వారిచ్చే భోజనం ముట్టడం లేదు. ఎవరితోటీ మాట్లాడడం లేదు. ఎప్పుడూ శూన్యంలోకి చూస్తూ ఏదో ఆలోచిస్తూ పడుకునుంటుంది. డాక్టర్లు, నర్సులు, ఇరుగు పొరుగు పేషెంట్లు, తాలూకు వాళ్ళు ఎవ్వరితోటీ మాట్లాడదామె. ఆమె మనస్తత్వం ఎవరికీ అర్థం కావడం లేదు. సైకియాట్రిస్టు వచ్చి చూసి వెళ్ళాడు. ఆమె నిండా గుబులు నిండివుందని, ఎవరికోసమో ఆమె తీవ్రంగా ఎదురుచూస్తోందని, ఆ నిరాశవల్లే ఆమె మాట్లాడలేకపోతోందని, ఆమె ఎదురుచూసే వ్యక్తి కనిపిస్తే తప్ప ఆమె పరిస్థితి మారడం కష్టమని చెప్పి వెళ్ళాడు. మామూలుగా అయితే ఈ ధర్మాస్పత్రిలో కానీ ఖర్చు చెయ్యని ఇటువంటి వారి గురించి ఎవరూ పట్టించుకునేవారు కారు. కానీ సిస్టర్ లూసీకి ఎందుకనో జగదాంబ పైన ఒక రకమైన జాలి ఏర్పడి ఆమె డాక్టర్లందరికీ జగదాంబ తనకు దూరపు బంధువని, చాలాకాలం తరువాత కలుసుకోవడం వల్ల మొదట గుర్తుపట్టలేదని ఏవో కథలు చెప్పి పెద్ద డాక్టర్లందరిచేత పరీక్ష చేయిస్తోంది. దాదాపు 10 రోజులు గడిచిపోయాయి. ఈ 10 రోజుల్లోనూ ఆమె ఒక్క మాట కూడా ఎవరితో మాట్లాడలేదు. మతిస్థిమితం పోయిందేమో, మెదడు వ్యాధుల ఆస్పత్రికి పంపించాలని కొందరు డాక్టర్లు అభిప్రాయపడ్డారు. సిస్టర్ లూసీ పేషెంట్లందరికీ టెంపరేచర్ చూసి, మందులివ్వవలసిన వాళ్ళందరికీ మందులిచ్చేసి తన డ్యూటీ అయిపోవడంతో జగదాంబ మంచం దగ్గరకొచ్చి వెళ్ళొస్తాను. నా డ్యూటీ అయిపోయింది అని చెప్పింది. జగదాంబ మామూలుగా అయితే ఉలుకు పలుకు లేకుండా ఊరుకునేది. కానీ అలా కాక సిస్టర్ చెయ్యి పట్టుకుని నా కోసం ఎవరూ రాలేదా? అని అడిగింది.
లేదు అని సిస్టర్ లూసీ తలూపి మీ అడ్రస్ చెప్పండి. మీ వాళ్ళని నేను పిలుచుకొస్తాను అంది. జగదాంబ సమాధానం చెప్పలేదు. సైగ చేసి చూపించింది కాగితమూ, పెన్సిలూ తెమ్మని. లూసీ గబగబా వెళ్ళి డాక్టరు రూములో నుంచి కాగితమూ, పెన్సిలూ తెచ్చి ఇచ్చింది. బాబూ శరత్! అమ్మ మనసు నీకర్ధం కాలేదురా! పెళ్ళినాటి నుంచి నువ్వు భూమిమీద పడేవరకు కట్నం ఎక్కువ తీసుకురాలేదని నన్ను రాసి రంపాన పెట్టారు అత్తామామలు. నిండు చూలాలినని కూడా దయాదాక్షిణ్యాలు లేకుండా గొడ్డులా చాకిరీ చేయించుకుని పట్టెడన్నం పెట్టకుండా మలమలా మార్చి చంపినా నీ మీద ప్రేమతో ఆత్మహత్య చేసుకోకుండా బతికాను. కానీ ఆ చిరాకులో పరాకులో నువ్వు పుట్టినా నువ్వేడుస్తున్నావుంటే ఎత్తుకుని లాలించక నీ మీద విసుక్కున్నానని కోపగించావా బాబూ ఈ అమ్మపైన? ఒంటిమీద నగలన్నీ మీ నాన్న తాగుడికి నిలువు దోపిడీ ఇచ్చి నువ్వు గోలీకాయలు కొనుక్కుంటానన్నా, పతంగులు కొనుక్కుంటానన్నా డబ్బులు లేవన్నానని అలిగావా బాబూ అమ్మపైన? తాగిన మైకంలో మీ నాన్న నన్ను కుక్కను బాదినట్టు బాదితే ఆ బాధ భరించలేక తిరిగి ఏమీ చెయ్యలేక ఆ కోపం నీ మీద చూపించాను. నువ్వేదో కావాలని గొడవ చేస్తూ వుంటే చెళ్ళున చెంపమీద కొట్టి అసహ్యించుకున్నానా బాబూ అమ్మంటే కోపం? ఎన్ని రోజులు వస్తున్నా, ఎన్ని డబ్బులు తిన్నా, ఎన్ని చీదరింపులు భరించినా అన్నీ నీకోసమే ఓర్చుకుని బతికున్నానని నీ చిన్న మనసుకేం తెలుసు? అత్తామామలు ఇంట్లోంచి తన్ని తగిలేసినా, మీ నాన్న మరొక మనిషిని చేసుకుని నిన్నొదిలేసినా నేనింకా బతికున్నానంటే అది నీ కోసమేనని నీ పసిమనసుకేం తెలుసు? నాకు కూడా లేకపోయినా నీ గోడు చూడలేక ఊడిగం చేసి ఒళ్ళమ్ముకుని నీకోసమే ప్రాణాలతో మిగిలేనని నీకెలా చెప్పను బాబూ! నువ్వెక్కడున్నా క్షేమంగా వుండాలి. ఎప్పటికైనా అమ్మ గుర్తుకొస్తే, నా గాథ నిన్ను కదిలిస్తే, నే చెప్పింది నిజమని తోస్తే రెండు కన్నీటి బొట్లు కార్చు. నా పరితప్త హృదయానికవి ఉపశమనం కలిగిస్తాయి. బాబూ! ఒక్కమాట. నువ్వు పెరిగి పెద్దవాడివయ్యాక ఏ ఆడపిల్ల మనసుని కష్టపెట్టకు బాబూ! ముఖ్యంగా కట్టుకున్నదాన్ని కన్నీరు పెట్టకుండా చూడు బాబూ! ఇదే నేను నిన్నడిగే వరం. నువ్వు నాకిచ్చే ప్రతిఫలం. అంతకన్నా ఇంకేదీ కోరను బాబూ! నిన్ను చూడాలనే కోరికతో ఇన్నాళ్ళూ ఒళ్ళంతా కళ్ళు చేసుకుని బతికున్నాను బాబూ! ఇంక నావల్ల కాదు. వెళ్ళిపోతున్నాను. మళ్ళీ జన్మంటూ వుంటే నువ్వే నాకు బిడ్డగా పుట్టాలని, నా ఒళ్ళోంచి నిన్ను దింపకుండా ముద్దులు కురిపిస్తూ పెంచాలని ఆశిస్తూ కళ్ళు మూసుకుంటున్నాను. క్షమించు బాబూ! ఈ జన్మకి ఇంకేమీ చెయ్యలేను. ప్రేమతో మీ అమ్మ జగదాంబ.
ఉత్తరాన్ని మడిచి నర్సు చేతికిచ్చింది. దీన్ని అచ్చు వేయించమ్మా పేపర్లో అంది మెల్లగా. అంతే ఆమె తల పక్కకి వాలిపోయింది. నర్సు హడావుడిగా పల్సు చూసింది. కంగారుగా డాక్టర్ని పిలిచింది. డాక్టరు పెదవి విరిచాడు. ఏనాటి బంధమో! చుట్టమని చెప్పినందుకు ఆమె బాధ్యత నర్సు లూసీ మీద పడింది. టాక్సీని పిలిపించి నలుగురు మనుష్యులకు డబ్బిచ్చి శవాన్ని తీయించి దహన సంస్కారాలు చేయించింది. ఆమె రాసిన ఉత్తరాన్ని ఆమె కోరిక ప్రకారం అన్ని పేపర్లలోనూ వేయించింది. ఎవరైనా వస్తారేమోనని ఎదురు చూసింది. కానీ ఎవ్వరూ రాలేదు. ఇది చదువుతుంటే కథలా అనిపించట్లేదండి. ఎక్కడో మనసుకు తాకుతుంది. ఎక్కడున్నాడో పాపం అనుకుంటూ ఆసుపత్రికి వచ్చిన నర్సు లూసీకి ఎవరో శరత్ అనే అబ్బాయొచ్చి వెళ్ళిపోయాడు ఆ జగదాంబ గారి కోసం అని చెప్పింది సిస్టర్ జానకి. ఎక్కడికి వెళ్ళాడు? ఏం చెప్పాడు? ప్రశ్నించింది లూసీ. ఏమీ చెప్పలేదు. ఆమె చనిపోయింది అని చెప్పగానే వెళ్ళిపోయాడు కళ్ళ నీళ్లు పెట్టుకుంటూ అంది. అంతే అప్పటి నుంచి ఇప్పటి వరకు సిస్టర్ లూసీ శరత్ కోసం ఎదురు చూస్తూనే ఉంది. ఆంధ్ర సచిత్ర వారపత్రిక 23-9-1988లో జరిగిన కథ అంట. ఇలా. అందుకేనేమో ఈ మధ్య వృద్ధాశ్రమాలు ఎక్కువైపోయాయి. ఇలాంటి పనులు చేయకండి. అమ్మ ఏం పని చేసినా మీకోసమే చేస్తుంది. అది గుర్తుంచుకోండి. ఇలాంటి మరిన్ని కథల.